నమస్తే మోహన్ గారు.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు belief system అనేది ఒకటి ఉంటుంది. అంటే మనం ఏదైతే మనం బిలీవ్ చేస్తామో, మనం నెక్స్ట్ పాస్ట్లోగా జరిగింది కాకుండా ఫ్యూచర్లో అదే జరుగుతుంది అని మనం ఏదైతే నమ్ముతామో అదే జరుగుతుంది, అట్లానే మన లైఫ్ సెటిల్ అవుతుంది అనేసి అంటుంటారు కదా. సో ఈ belief system అనేది నిజంగా వర్కౌట్ అవుతుందా ఏంటి, దాని గురించి మాకేమైనా చెప్పగలుగుతారా?
Okay madam.
ఉమ్.
Sir, లైఫ్లో మనం ఏదన్నా సాధించాలి అనుకుంటే belief system అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్.
ఉమ్. ఓకే.
ఒకవే ఒక మనిషి బతకాలి అనుకుంటే నమ్మకం అనేటువంటిది ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
ఏవైనా బిజినెస్ చేయాలి అనుకుంటే తను తను నమ్ముకుంటేనే బయట ఏదైనా అమ్మగలడు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
సో నమ్మితే అమ్ముతాడు, నమ్మకపోతే అమ్మలేడు.
అమ్మ. ఉమ్.
ఏదో బిజినెస్ స్ట్రీమ్లో కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషనల్ పరంగా స్టూడెంట్స్ ఉంటారు.
ఓకే.
ఈ సబ్జెక్ట్ నాకు రాదు, మ్యాథ్స్ రాదు అని తనకు తానే చెప్పుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
They don't అంటే బిలీవ్, తను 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 నమ్ముకోడు.
ఉమ్. ఉమ్.
నాకు వస్తుంది అనేటువంటిది నమ్మకం అనేది తనకు ఉండదు.
ఉమ్.
సో దాన్ని బట్టి మనకు అతను ఎగ్జామ్లో ఫెయిల్ కావడం అనేటువంటి జరుగుతుంది.
ఉమ్.
బిలీవ్ చేయకపోతే ఏది కూడా లైఫ్ లోపల మనం సక్సెస్ కాదు, ఎనీ గోల్ని కూడా మనం రీచ్ కాలేదు అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్.
ఉమ్.
అంటే ఏదైనా కూడా మన ఆలోచనల్ని మనం నడిపిస్తాయి అనేటువంటిది ఒక belief system మేడం.
ఓకే. ఉమ్. ఓకే.
మన ఆలోచనలు బట్టి మన యాక్షన్స్ ఉంటాయి, ఆ యాక్షన్ను బట్టి ఆ రిజల్ట్స్ అనేటువంటివి ఉండడం అనేటువంటి జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక రెండు వందల ఫ్లోర్స్ ఉన్నటువంటి బిల్డింగ్లో మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉంట ఉన్నప్పుడు, సెకండ్ ఫ్లోర్లో ఉన్నప్పుడు ఫీలింగ్స్ అనేటువంటివి, మన ఆలోచనలు అనేటువంటివి మారుతుంటాయి.
ఉమ్. ఉమ్.
పైకి వెళ్తుంటాం, టెన్త్ ఫ్లోర్కి వెళ్తాం.
ఓకే. ఉమ్.
అప్పుడు మన ఆలోచనలు ఎట్లా ఉంటాయి అంటారంటే చాలా కిందికి ఉంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అనేటువంటిది ఒక థాట్ జనరేట్ అవుతుంది మన లోపల.
ఉమ్. ఓకే.
సో ఆ ఫీలింగ్స్ అనేటువంటివి వస్తాయి.
ఉమ్.
కానీ కొందరు ఉంటారు వన్ సెవెంటీ ఫోర్గా టూ హండ్రెడ్ ఫ్లోర్స్కి ఎక్కితే వాళ్ళు అబ్బా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పైన స్కై ఎట్లా ఉంది, కింద అసలు నేచర్ ఎంత బాగుంది అన్నట్టు ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఆలోచన.
అవును. ఉమ్.
కొందరు కళ్ళు తిరిగి ఆనే పడిపోతారు, లేదంటే ఏదో స్ట్రెస్ తర్వాత ఏదో నెగిటివ్ మూడ్లోకి వచ్చేస్తారు.
ఉమ్. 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 ఓకే.
సో డిప్రెషన్కి వెళ్ళిపోతారు, భయపడిపోతుంటారు, నాకు ఏదో అవుతుంది ఏమంటే అని చెప్పి కిందికి పోతుంటారు.
అంటే భయపడిపోతారు. ఆ, కళ్ళు తిరుగు. ఓకే.
అంటే ఇక్కడ ఏంది జరిగింది అంటానంటే స్టేట్ అనేటువంటిది ఒకటే, కానీ ఆలోచనలు అనేటువంటివి వేరు వేరుగా ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒక వ్యక్తి ఒక మంత్ లోపల ఇరవై లక్షలు పోగొట్టుకున్నాడు, ట్వంటీ ల్యాక్స్ పోయినాయి, డిప్రెషన్కి వెళ్ళిపోతాడు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఆలోచన, మళ్ళీ నేను చేయలేనేమో, మళ్ళీ నేను సక్సెస్ కాలేమో, మళ్ళీ ఈ బిజినెస్ డీల్ జరగదేమో అనేటువంటిది ఒక డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
కాఫీ డే ఓనర్ ఓకే, టోటల్ కొలాప్స్ అయిపోయింది.
అవును. హ్మ్.
కానీ అతని భార్య మళ్ళీ దాన్ని నిలబెట్టింది.
హ్మ్. హ్మ్. నిలబెట్టింది. అవును. అవును.
ఎందుకంటే ఆలోచన విధానమే.
హ్మ్.
ఆ రోజు ఆయన ఆలోచన ఒకవేళ పాజిటివ్ థింగ్స్లో తాను నేను కూడా చేయగలను అనేటువంటి బిలీఫ్ సిస్టమ్తో ఉంటే ఆయన సూసైడ్ చేసుకునేవారు కాదు.
హ్మ్. కాదు. హ్మ్.
పది లక్షలు పోగొట్టుకున్నాను, మైండ్ సెట్ సేమ్, ఆలోచన విధానం, వాళ్ళు పోయేటువంటి విధానమే ఇక్కడ మనం మన జీవితాలను మార్చుతుంది అనేటువంటిది ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ మన ఆలోచనను బట్టి మన బాడీ అనేటువంటిది రెస్పాండ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి దాని పరంగా మనకు రిజల్ట్స్ వస్తాయి అనేటువంటిది ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాము. పై ఫ్లోర్లో కొందరు ఆనందపడే వాళ్ళు ఉంటారు, అదే పై ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత భయపడే వాళ్ళు కూడా కొందరు ఉంటారు.
హ్మ్. భయపడేవాళ్ళు. అవును.
సో మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి అనేటువంటిది belief system అనేది. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ ఆలోచన విధానం విధానం మారాలి అనేటువంటిది belief system ఉన్నటువంటి మెయిన్ కాన్సెప్ట్.
ఓకే.
సో మన ఆలోచనలు అంటే బాడీ అనేటువంటిది మన ఆలోచనను బట్టి రెస్పాండ్ అవుతుంది అనేటువంటి ఒక గొప్ప ఒక టూల్ అండ్ టెక్నిక్ ఉంది madam.
హ్మ్. హ్మ్.
So first of all ఇందులో మనం ఏం చేస్తామంటే, నేను మీతో ఎక్స్పెరిమెంట్ చేస్తా, బట్ చూద్దాం వర్కౌట్ అవుతుందా కాదా అనేటువంటిది చూద్దాం.
హ్మ్.
లైక్ గో that experiment అంటే మన ఆలోచనలు మనకు బాడీ రెస్పాండ్ అవుతుంది అనేటువంటిది.
ఓ ఓకే.
సో నెగిటివ్ మూడ్లో ఉన్నాం అనుకోండి, నెగిటివ్గా రెస్పాండ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాజిటివ్ థాట్స్ ఉన్నాయనుకోండి, పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది అనేటువంటిది ఒక టూల్ అండ్ టెక్నిక్ మనం చెప్దాం.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటా.
హ్మ్.
సో ఈ టెక్నిక్లో జస్ట్ you have to చాలా కామ్గా కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, జస్ట్ ఫ్రీ హ్యాండ్స్ ఉన్నది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో నేనేం చేస్తాను అంటానంటే జస్ట్ క్లోజ్ your eyes.
హ్మ్.
నా ఇన్స్ట్రక్షన్స్ మాత్రం మీరు ఫాలో కండి.
ఆ!
Close your eyes. నెమ్మదిగా మీరు బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడు టూ హ్యాండ్స్ మీ కుడి చేయిని జస్ట్ పైకి లేపండి, కుడి చేయి పైకి లేపండి. నెక్స్ట్ ఎడమ చేయి పైకి లేపండి. గుర్తు పెట్టుకోండి, జస్ట్ షో that ఇట్లా పెట్టండి. కళ్ళు తెరవండి ఒకసారి, ఇట్లా పెట్టండి, ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, ఇలా పెట్టి జస్ట్ సేమ్ పొజిషన్ ఈక్వల్ పొజిషన్లో పెట్టుకోండి, ఈక్వల్ పొజిషన్లో పెట్టుకోండి.
ఇట్లానా? ఓకే. హ్మ్. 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 Okay.
Okay, first of all కళ్ళు మూసుకున్న తర్వాత నా ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఫాలో కావాలి.
హ్మ్.
ఒకవేళ మీరు ఫాలో కాలేదు అనుకుంటే మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టు.
<chuckles> ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ work out అవుద్ది.
హ్మ్.
ఓకేనా? So just close your eyes, eyes close చేయండి.
హ్మ్.
Breathe in, breathe out. Focus on your breath. మీరు దేని గురించి ఆలోచించట్లేదు, మీ యొక్క బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. నేను చెప్పేటువంటి వర్డ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. జస్ట్ మీకు ఏ సౌండ్స్ కూడా వినపడట్లేదు. Just breathe in, breathe out. మీ కుడి చేయి పైన ఒక టూ బుక్స్ పెట్టాను. కొంచెం మీకు భారంగా అనిపిస్తుంది. జస్ట్ చాలా భారంగా అనిపిస్తుంది. జస్ట్ కాన్సన్ట్రేట్ ఆన్ your మీ యొక్క కుడి చేయి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడు నేను ఫైవ్ బుక్స్ పెట్టాను. ఫైవ్. కొంచెం పెయిన్ స్టార్ట్ అయింది, లైట్గా చెయ్యి కొంచెం కిందికి పోయినట్టు అనిపిస్తుంది. కొంచెం పెయిన్గా ఫీల్ అవుతున్నారు మీరు. జస్ట్ సెవెన్ బుక్స్ పెట్టాను. Eight, nine, ten, twelve, fifteen, twenty. చాలా పెయిన్ వస్తుంది. ఇంకా కొద్దిసేపు ఉంటే నా చెయ్యి కింద పడుతుందేమో అనేటువంటి ఫీలింగ్ మీలో కలుగుతుంది. నెక్స్ట్ ఎయిటీన్, ట్వంటీ వన్. ఇక నేను ఆపుకోలేను, చాలా పెయిన్ వస్తుంది. ట్వంటీ టూ, ట్వంటీ ఫైవ్. నా వల్ల కాదు, పెయిన్ చాలా చాలా పెరిగింది. జస్ట్ క్లోజ్గా మీరు మెల్లగా ఓపెన్ చేయండి మీ ఐస్ని, మీ హ్యాండ్ చూసుకోండి ఎక్కడుంది, కిందికి వచ్చింది.
కిందకొచ్చింది. అవును.
నేను ఇప్పుడు మీ చేతి మీద బుక్స్ పెట్టానా?
లేదు.
ఓన్లీ నా ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అయ్యారు.
హ్మ్.
అంటే మన ఆలోచనలు బట్టి మన ఆలోచనలు బట్టి మన బాడీ అనేటువంటిది రెస్పాండ్ అవుతుంది అనేటువంటిది ఒక గొప్ప టూల్ అండ్ టెక్నిక్.
అవును. ఓకే. హ్మ్.
కాబట్టి మన ఆలోచన విధానాలు మారాలి.
హ్మ్.
మన ఆలోచనలు బట్టే మన యాక్షన్ ఉంటుంది, అదే రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. అంటే నాకు ఈ ఆహ్, హ్యాండ్ మీద కాన్సంట్రేషన్ లేదు. ఇది కొంచెం వార్మ్‌గా అయినట్టు, ఒకలాగా ఫీలింగ్ కూడా తెలుస్తుంది.
అదే అంటున్నాను, మీరేం చేయలేదు, but you have that feel.
ఆ! అవును. హ్మ్.
అంటే మనం ఏదైతే చెప్తామో దాన్ని మనం బిలీవ్ చేస్తున్నాము, ఆ నమ్మకాన్ని మనం యాక్షన్లోకి తీసుకెళ్తున్నాము, అలా రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో కాబట్టి నేను ఏమంటున్నా, స్టూడెంట్స్ అయినా కానీ, బిజినెస్ మైండ్ అయినా కానీ, ఎవరైనా కూడా డిప్రెషన్ మూడ్లో ఉన్నప్పుడు, నెగిటివ్ థాట్స్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని అంటే first of all positive positive థాట్స్ని వాళ్ళ బ్రెయిన్ లోపల చేయాలి.
హ్మ్. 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 okay. హ్మ్.
మన ఆలోచన బట్టి మన బాడీ రెస్పాండ్ అవుతుంది అనేటువంటిది ఒక బిలీఫ్ సిస్టమ్ని అనేటువంటి చెప్పొచ్చు.
ఓకే. హ్మ్.
So it is a wonderful technique. ఈ టెక్నిక్ అంటే చాలా ఇష్టం.
Okay.
So be positive all.
Thank you sir. Thank you so much. అంటే belief system ఎట్లా వర్క్ అవుతది అనేది మాకు ప్రాక్టికల్‌గా చూపించారు. Thank you so much.
Thank you.